హలో అండి, welcome back to my channel L D C creation vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజుటి వీడియో అయితే మొన్నటి వ్లాగ్లో చెప్పాను కదండి, మేమైతే ఫ్యామిలీతో ట్రిప్ వెళ్ళబోతున్నాము. ఎక్కడికో కాదండి, శ్రీ నీలంపాటి అమ్మవారి దగ్గరికి అడిగొప్పలు వెళ్తున్నాము. నేను సెకండ్ టైం మా అబ్బాయిని ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మా అత్తయ్య మొక్కుందంటండి అమ్మవారికి, ఇట్లాగా కోడలు చల్లగా పడి అంతా బాగుంటే నేను వస్తానమ్మా అని చెప్పేసి పొంగలు పెడతానని చెప్పేసి మొక్కుందంట అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి మేము మా పెద్ద తోడుకోడలు, చిన్న తోడుకోడలు, మా పెద్ద అత్తయ్య వాళ్ళు అందరం కలిసి ఒక చిన్న ట్రిప్ లాగా కూడా ఉంటుంది, బాగుంటుందని చెప్పేసి మేము రెండు కార్లు పెట్టుకొని ఇట్లాగ వెళ్తున్నాము. ఇంకా మేము ఇంట్లో చక్కగా పూజ చేసుకొని పొగ వేసుకొని అమ్మవారికి ఇదిగో ఇదిగోండి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా అత్తయ్య అయితే రెండు కార్లకు కూడా ఇది ఎదురొస్తుంది, అదొక సెంటిమెంట్ కదండి. మేము ఇంక ఇదిగోండి ఇంకా ఎక్కడికైనా ఇట్లా వెళ్ళేటప్పుడు మా అత్తయ్య ఎదురు రావటం మాకు అలవాటు అనమాట. ఇదిగోండి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా నేను, మా అత్తయ్య, మామయ్య, వదిన, మా శాశమ్మ అందరం కూడా. శాషి అంటే మా వదిన వాళ్ళ కూతురు అండి, శాస్విక. నేను మా వదిన ఒకటేసారి ప్రెగ్నెంట్తో ఉన్నామండి. సెకండ్ ఫస్ట్ టైము మా పాప, మా వదిన వాళ్ళ పాప ఒక్కసారి పుట్టారండి, జస్ట్ డేస్ తేడా అంతేను. ఇదిగోండి ఇంకా మాటల్లోనే వచ్చేసామండి అడిగొప్పుల ఎంట్రన్స్ ఇదైతే. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మేము ఫస్ట్ పొంగల్ పెడతానికైతే వెళ్తున్నామండి. ఇంక మేమందరం కూడా. ఇదిగోండి వచ్చేసాము. పొంగల్ పెట్టే షెడ్ అండి ఇక్కడ. ఇక్కడ ఈ షెడ్లో ఇంకా చాలామంది ఉన్నారు, చాలామంది పొంగలు పెడుతున్నారు. అందులో చాలా రష్గా ఉంది ఆ రోజు పొంగలు పెట్టే దగ్గర. మేము అందులో శ్రావణ మాసంలో ఫస్ట్ సండే, ఫస్ట్ ఆదివారం వెళ్ళామండి. చాలా రష్గా ఉంది, చాలా కష్టంగా ఉంది అక్కడ పొయ్యిలు అవన్నీ దొరకటానికి కూడా. ఎట్టకేలా మేమైతే ఒక స్టవ్ సాధించేసాము తీసుకొని. ఇదిగోండి ఇంకా మా అత్తయ్య అయితే పొంగలు పెడుతుంది. అత్తయ్య నేను ఇద్దరం పెడుతున్నాంలే అండి, ఒకరిని పిల్లలు పట్టుకోవటం, ఒకరిని చూసుకో. ఇంకా మేమందరం కూడా తలా ఒక చోట ఇట్లాగా స్టవ్లు తీసుకొని పొంగల్ అయితే పెట్టేస్తున్నామండి. ఇదిగోండి ఇంక అందరం పొంగలు పెడుతున్నాం. పొంగలు పెడతానికి స్టవ్లు ఉన్నాయి కదండి, లైటర్ లేదండి. ఇంకా ఇన్ని స్టవ్లకు కూడా ఎవరో ఇద్దరు ముగ్గురు ఇట్లాగా లైటర్స్ పట్టుకొని తిరుగుతున్నాడండి. మాకు కూడా ఒక అతను వచ్చి లైటర్ పట్టుకొని ఇదిగోండి ఒక స్టవ్ దగ్గర మంట వెలిగించేసి వెళ్ళిపోయాడు. అలా మేము పొంగల్ అయితే పెట్టామండి. లేదంటే ఇట్లా మ్యాచ్ బాక్స్ తీసుకొని వెలిగించుకొని పెట్టుకోవటమే. ఇంకా మేము ఇట్లా పొంగలు పెడుతుంటే నేను అత్తయ్య ఇదిగోండి మా పిల్లలు ఇద్దరిని కూడా చక్కగా వదిన అయితే ఆడిపించుకుంటుంది. ఇట్లాగా మా పెద్దక్క మా పెద్దక్క వాళ్ళ చెల్లెళ్ళు కూడా వచ్చారు వచ్చారండి. వాళ్ళైతే వనికుంట నుంచి వచ్చారు. ఇంక ఇట్లా మేము పొంగల్ పెడతాం. అయిపోయిన తర్వాత పొంగల్ చుట్టూరు తపాలకి ఇట్లా పూలు పసుపు కుంకుమ అంతా రాసేసి ఇదిగోండి ఇంక ఏపాకులు చుట్టేసి ఇదిగోండి రెడీ అయిపోయి అమ్మవారికి మేము పసుపు కుంకుమ గాజులు ఇట్లా రెడీ చేసుకున్నామండి, ముందరగానే పెట్టాలని చెప్పేసి. ఇదిగో పొంగల్ పెట్టిన తర్వాత మా అత్తయ్య ఇట్లాగా నా తల మీదకి ఇట్లాగా పొంగల్ తెపాల పెడుతుందండి. ఇక్కడ నేను అడుగుతున్నాను అనమాట, మళ్ళీ ఆ తెపాల మీద కలసం లాంటిది ఏం పెట్టరా అత్తయ్య అంటే ఇప్పుడేం పెట్టరమ్మా అవసరం లేదు అని చెప్తుంది. ఇంక నేను ఇట్లా పొంగల్ తెపాలు పట్టుకుంటే మా అత్తయ్య అమ్మవారికి సంబంధించిన పసుపు కుంకుమ గాజులు చీర అమ్మవారికి సంబంధించిన ఇట్లా పెట్టాలని తెచ్చాం కదా, ఇట్లా మా అత్తయ్య అయితే ఇవన్నీ పట్టుకుందండి. మా వదిన పిల్లల్ని పట్టుకొని చాలా బాగా చూసుకుంది ఆ రోజు ఇబ్బంది లేకుండా. ఇంకా మేమైతే ఇట్లాగా గుడి చుట్టూరు తిరుగుదామని చెప్పేసి స్టార్ట్ అయిపోయామండి. ఇంకా అట్లాగా డ్రమ్స్ కొట్టే వాళ్ళు ఇట్లా ఇలా ఉంటుంది కదండి పొంగల్ పెట్టేటప్పుడు, ఇట్లా వీళ్ళు వాళ్ళని ఏమంటారో కూడా నాకు రావట్లేదు. మా బాబు ఏది కొత్తగా కనపడితే అదేనండి, పిల్లలు అంతే కదండి. ఆ డ్రమ్మును చూసి ఇట్లాగా కొట్టేలాగా భలే ఉందా అని చెప్పేసి కొడుతుంటే మళ్ళీ ఏంటో తీసుకుంటున్నాడు కానీ భయపడుతున్నాడు. కానీ అలాగే కొంతసేపు ఆడుకున్నాడు. ఇదిగోండి మేమైతే ఇక్కడ మేళతాళాలతో కోడిని తీసుకెళ్తున్నాము అమ్మవారికి. ఇట్లాగ అమ్మవారికి ఏదైనా సమర్పించేటప్పుడు కోడిని కానీ ఇట్లా పొటేల్ని కానీ ఇట్లా మేళతాళాలు పెట్టుకుంటారు కదండి, మేము కూడా అలాగే పెట్టుకున్నాము. మేము మా పెద్దక్క వాళ్ళు వాళ్ళందరూ కూడా. ఇంకా వీళ్ళేమో మా తోడుకోడలు అండ్ మా తోడుకోడలు వాళ్ళ చెల్లెలు అని చెప్పాను కదండి. ఈ pink colour sari yellow colour border ఉన్నామే మా తోడికోడలు వాళ్ళ చెల్లెలండి, వనికుంట నుంచి వచ్చారు వీళ్ళు కూడా మాతో కలిసి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఇదిగోండి మా ప్రణతి ఇక్కడ ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మేము నేను కూడా మా బాబాయ్ పసుపు కుంకుమ తీసుకెళ్తాను అమ్మవారికి చీర పెడుతున్నాము అని చెప్తుంది మా హస్బెండ్తో. మేము మొన్న పెద్ద కంచిపూలు వెళ్ళినప్పుడు ఇట్లా పొంగలు పెట్టి పొంగల్ మీద ఇట్లా కలసంలాగా పెట్టుకొని తీసుకెళ్ళామండి. కానీ ఇక్కడ అదేం పెట్టలేదు అత్తయ్య, నాకైతే తెలియదండి, అత్తయ్యకే తెలుసు. పొంగల్ పెట్టేసి పొంగల్కి మామూలుగా ఏపాకు అండ్ పూలు చుట్టేసి మామూలుగా తల మీదకి ఎత్తింది. మేమైతే ఇట్లాగ కోడికి పసుపు కుంకుమ అది పెట్టేసి ఏపాకు చుట్టి అండ్ అలాగే పూలు కూడా పెట్టి తీసుకెళ్తున్నామండి. అందరం అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదిగోండి ఇంకా మేము గుడి చుట్టూరా తిరగాలి కదా, పొంగలి ఇట్లా కోడిని తీసుకొని మూడు ప్రదక్షిణాలు ఏమో చేసామండి. చేసి ఆ రోజు ఎండ అయితే బాగా బీభత్సంగా ఉందండి. కానీ అమ్మవారి దయ వల్ల చక్కగా దర్శనం అయితే చాలా బాగా అయిందండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదండి. మాకైతే దర్శనం చాలా బాగా అయింది. కనీసం దేవుడి దగ్గరకు వచ్చి దండం పె ఇంత దూరం వచ్చి దండం పెట్టుకోవాలన్నా కూడా ఒక అమ్మవారి ఆశీర్వాదం ఉండాలండి. మాకైతే అమ్మవారి ఆశీర్వాదం వల్ల చక్కగా మేమైతే మాకు దక్కింది దర్శనం బాగానే. ఇక్కడ దాకా బయటంతా కూడా వీడియో బాగానే తీయగలిగామండి. కానీ లోపలికి ఒకసారి ఎంటర్ అయిన తర్వాత అంటే వీడియో తీయొచ్చు, కానీ ఏంటి అంటే మగవాళ్ళేమో గర్భగుడిలోకి ఎంటర్ అవుతారంట, లోపలికి వెళ్ళి పసుపు కుంకుమ అవన్నీ సమర్పించవచ్చంట. ఆడవాళ్ళు ఎంట్రన్స్ లేదంటండి. మేమైతే క్యూలో వెళ్ళి ఇట్లా పొంగల్ ఎత్తుకొని బయట నుంచే కొంచెం దండం పెట్టుకొని వచ్చేసాము.
అంటే మగవాళ్ళకి లోపల గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారిని తాకి దండం పెట్టుకునే అంత ఇది ఉందండి. సో అక్కడైతే అంతవరకే తీయగలిగాము. మా హస్బెండ్ అక్కడ వీడియో కూడా ఏం క్యాప్చర్ చేయలేదు. బాగా రష్గా ఉండటం వల్ల లోపల అసలు ఎవ్వరం వీడియో తీయడానికి కుదరలేదండి. ఇదిగోండి ఇంకా మా హస్బెండ్ వాళ్ళు గుళ్ళోంచి బయటకు వచ్చేసి ఇది మా కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి. మేము ఆడవాళ్ళు అయితే ఆడవాళ్ళ క్యూలో అయితే చాలా రష్గా ఉంది ఆ రోజు. ఎట్టకేలకు అమ్మవారి దేవాలయ దర్శనం అయితే చాలా బాగుందండి. ఇదిగోండి ఇంకా పక్కకు వస్తే మేమైతే వంట చేసుకొని తినడానికి ఇట్లా రెస్ట్ తీసుకుంటానికి అయితే పక్కనే ఒక షెడ్లో రూమ్ అయితే తీసుకున్నామండి. రూమ్ వచ్చి ఏసీ రూమేనండి. ఇదిగోండి ఇంకా గబా గబా వచ్చి ఇంకా అందరం టిఫిన్స్ అయితే చేస్తున్నామండి. టిఫిన్ అంటే అందరం పొంగల్ పెట్టాం కదండి, ఆ పొంగలి అండ్ అలాగే ఇంటి దగ్గర అత్తయ్య చింతపండు పులిహార చేసింది. మేమైతే అది తెచ్చాము అందరికి కూడా. ఇంకా మేమందరం అయితే టిఫిన్ చేసేసి వంట అయితే స్టార్ట్ చేసామండి. మా వంట అయితే మా వదిన మా అత్తయ్య చేశారు, మేము ఎవ్వరూ ఏం చేయలేదు. మేమైతే అందరం పిల్లల్ని పట్టుకున్నామండి. ఇంకొచ్చి రాగానే ఓపెన్ ఏరియా కదా, పిల్లలు అయితే చాలా బాగా ఆడుకున్నారు. ఇదిగోండి ఇంక వంట అంతా అయిపోయిన తర్వాత ఎలా ఉందా ఏందా అని జస్ట్ టేస్ట్ చూస్తున్నాం అంతేను. ఇంకా చక్కగా తినేసారండి అందరూ హ్యాపీ. కాకపోతే ఫైవ్ అయిందండి తినేపాటికి. పొంగల్ దగ్గర బాగా లేట్ అయిపోయింది. అండ్ అలాగే తిని వంట చేసుకునే పాటికి ఇంకా లేట్ అయిపోయింది. ఫైవ్కి తిన్నాం అందరం కూడా. ఎలా అయితే ఏమైందండి, హ్యాపీగా వచ్చాము, పొంగల్ పెట్టాము, చక్కగా భోజనాలు అవి చేసుకున్నాము, తిన్నాము. ఇంకా తినేసి షెడ్ పైన మెట్లులా ఉన్నాయండి. పైకి ఎక్కితే ఇదిగోండి ఓపెన్ ఏరియా అంతా, వెనకాలంతా పొలాలు, అసలు చెట్లు, చాలా బాగుందండి ప్లేసు. అప్పుడు ఎండగా ఉంది కానీ పైకి బాగా చల్లబడిపోయింది, చాలా బాగుంది. చల్ల చల్లగా కూలింగ్ ఏరియా ఇదంతా కూడా ఆ షెడ్ ఎదురండి. చాలా బాగుంది ప్లేస్ కూడా. వచ్చిన వాళ్ళందరూ కూడా కార్స్ పార్కింగ్, అందరూ ఇక్కడే చక్కగా తినటం, ఎంజాయ్ చేయటం, ఫొటోస్ దిగటం కూడా అంతా చాలా బాగుంది ఇక్కడ. ఇదిగోండి ఇంకా వెళ్ళేటప్పుడు మా పెద్దక్క అయితే అందరికీ తాంబూలాలు ఇవ్వాలి అనుకుందంట. అందరికైతే తాంబూలాలు ఇట్లాగా తాంబూలాలు ఇచ్చేసింది. ఇచ్చేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం. చక్కగా అందరం ఫొటోస్ అవి దిగి. ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.